చిన్న okay commanders good evening. So ఇదంతా లాంగ్ జంప్ ఫీట్ అనమాట. సో ఓకేనా. సో ఈ లాంగ్ జంప్ ఫీట్ చూడు. సో చాలా మంది కొంతమంది మొన్న కామెంట్స్ పెట్టారు కదా, ఏమని లాంగ్ జంప్ ఫీట్లో చెక్క చూపించండి అన్న, సో చెక్క దుంకాల, చెక్క కనపడాలని. సో ఆ చెక్క చూపిస్తాను మీకు. ఓకే, చెక్క, ఆ చెక్క కూడా చూడండి. ఓకే, సో ఇది చెక్క క్లియర్ కనిపిస్తుందా? ఓకే, ఇది చెక్క. సో మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వరకు పడవచ్చు, కనిపిస్తుందా? సో ఓకే, ఇక్కడ వరకు లెగ్ పడవచ్చు, ఓకేనా. సో ఈ లెగ్ అనేది ఇట్లా పోకూడదు, ఇట్లా పోతే ఫౌల్ అయినట్టు. ఒక్క ఒక్క ఇంచు వచ్చినా కూడా ఇవతలకి ఫౌల్ అయినట్టే. సో ఈ చెక్క మీద ఉండొచ్చు, కాలు ఈ చెక్క మీద ఉండొచ్చు. సో మీరు వెళ్ళిపోయి దుంకొచ్చు, ఓకేనా. సో తర్వాత ఏంటంటే ఫౌల్కి ఇంకోటి కారణాలు. సో మీరు ఇక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఇలాగా, సో పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ నిలబడొచ్చు. ఇక్కడ నిలబడితే not foul. So మళ్ళీ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోతేనే ఫౌల్ అయినట్టు. సో మీకు ఒకవేళ ఇక్కడికి దానికి వచ్చారు, జంప్ రాలేదు, సో ఇక్కడ నిలబడి ఇటు నుంచి ఇటు వెనక్కి వచ్చేయండి. సో మళ్ళీ మీకు జంప్ రాకుండా మీరు ఇటు వెళ్ళిపోయినారనుకో, సో ఫౌల్ అయినట్టు అనమాట. సో కాబట్టి క్లియర్గా అర్థం చేసుకుని చెప్పింది. సో ఈ లెగ్ అనేది ఇక్కడ వరకు పడవచ్చు, ఓకే, అర్థమవుతుందా? సో ఇక్కడ వరకు లెగ్ తీసుకొని మీరు వెళ్ళిపోవచ్చు. మీరు ఇక్కడ చేసుకున్న వేస్ట్ లెగ్. సో కంప్లీట్గా దీని మీద పడేటట్టుగా లెగ్ తీసుకోండి కంప్లీట్గా. సో ఇక్కడ లెగ్ పడేసి సో జంప్ తీసుకోండి, ఓకేనా. సో మీరు రన్వేలో పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ నిలబడిపోయినారు అనుకో, సో అది మీకు ఫౌల్ అయినట్టే, అవతలకి వెళ్ళిపోతే కానీ. సో ఇదనమాట. సో క్లియర్గా చూసుకోవచ్చు. ఇదంతా లాంగ్ జంప్ ఫీట్. సో ఇక్కడ మనకు త్రీ ఫీట్స్ ఉన్నాయి, వన్ టూ సో త్రీ, ఓకేనా. ఓకే, ఇదంతా లాంగ్ జంప్ ఫీట్. సో దీన్ని మీరు బేసిక్గా మంచిగా వినియోగించుకుంటే సో మంచి లైఫ్ ఉంటుంది. సో అసలే ఒక రెండున్నర ఏళ్ళ తర్వాత వచ్చే నోటిఫికేషన్. సో అందరూ సక్సెస్ అవ్వడానికి మీరు చేసుకోండి. సో ఇప్పుడు ఆయన లెక్క ఒకటి రెండు మూడు అట్లానే అది అలవాటు ఉంటే ఎంచుకోండి, లేకపోతే అలవాటు లేకపోతే పోతుంది. సో దాన్ని మైండ్లో గుర్తుపెట్టుకోండి. సో క్లియర్గా చెప్తున్నాను కదా, మళ్ళీ కూడా చెప్తా ఉన్నా. సో మీరు ఇక్కడ ఎంత జంప్ చేస్తే కన్నా పుష్, సో అంత బాడీ జంప్ అయినట్టు వస్తుంది అనమాట. సో ఓకేనా. సో కోర్త్ జంప్ రావాలి ఇట్లా, ఓకే అది. సో అది విషయము. సో పరిగెత్తుకుంటూ వచ్చి సో ఇలా వెళ్ళిపోతే ఫౌలే. సో ఒకవేళ ఇక్కడికి వస్తూ ఉన్నారు, ఇక్కడికి వచ్చి సో బ్రేక్ అయిపోవచ్చు, ఇక్కడ నిలబడిపోవచ్చు, ఏం కాదు, ఫౌల్ కాదు. మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ జంప్ ట్రై చేయొచ్చు అనమాట. సో ఈ మైండ్లో గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా చేయండి. తమ్ముడు, ఓ తమ్ముడు, ఒక్క నిమిషం ఉండండి తమ్ముడు, ఒకసారి పరిగెత్తుకుంటారా తొందరగా. ఓకే, ఒకసారి అంత గ్రౌండ్ తీ తమ్ముడు అట్లా.
సో ఇదంతా సిక్స్టీ హండ్రెడ్ ట్రాక్, ఓకేనా? సో ఈ సిక్స్టీ హండ్రెడ్ ట్రాక్లో కూడా సో ఎక్సలెంట్గా ఉంటుంది వ్యూ అయితే కనుక. ఓకే, సో ఇప్పుడు మనోడు ఒకసారి తీ, మనోడు వస్తూ ఉన్నాడు. సో రా తమ్ముడు ఒకసారి, రా వచ్చే, ఇట్లా ఎదురుంగు పో, ఆడికి పోయి ఇసుకలేక పో, ఆయన వస్తాడు ఎదురుంగ జంప్ ఆయన. ఓకే గుడ్, బాగానే వేసాడు. సో మీరు కూడా చూపిస్తారు చూడు, ఆయన ఏం చేశాడు, ఇగో ఇక్కడ వేసాడు జంపు, వేస్ట్ అయిపోయింది. సో దీని మీద వేసుకుంటే ఇంకొక మూడు నాలుగు మార్కులు యాడ్ అయ్యిండేది ఆయనకు. సో ఇది గమనించుకోండి. సో చెక్క మీద కొట్టింటే ఒక మూడు నాలుగు మార్కులు యాడ్ అయ్యిండేది ఈజీగా, ఓకేనా? ఇది మైండ్లో గుర్తుపెట్టుకోండి. So anyway all the best commanders, bye, thank you, జై హింద్.